Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో మేతి పులావ్ అండ్ ఆలు కుర్మా చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్లో ఈ రెండింటిని చేసుకుని తింటే రుచి అయితే అద్దిరిపోతుంది. ఈ చలికాలంలో కమ్మగా వేడి వేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చాలా అంటే చాలా టేస్టీగా మేతి పులావ్ ఆలు కుర్మా చేయండి. చాలా ఇష్టంగా తినేసేస్తారు. ఇంటిల్లి బాది కూడా ఇష్టంగా తినేసేస్తారు. మేతి పులావ్ ఆలు కుర్మా చేయటం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. కొత్త వాళ్ళైనా సరే ఈజీగా చేసేస్తారు. అంత రుచిగా ఉంటుంది. చేయటం కూడా ఈజీగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని అందులోకి నేను ఇక్కడ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఇక్కడ పచ్చి బఠానీ వేస్తున్నానండి. ఇవి గ్రీన్ కలర్వి. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసి నాలుగైదు గంటల పాటు కనీసం నానబెట్టుకోవాలి. వీలుంటే నైట్ అంతానైనా నానబెట్టేసేసుకోవచ్చు. ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆలు కుర్మా కోసం నేను ఇక్కడ మూడు పెద్ద సైజు బంగాళదుంపల్ని తీసుకున్నాను. ఇలా మూడు పెద్ద సైజు బంగాళదుంపల్ని తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసి ఒక్కొక్క దాన్ని ఈ విధంగా నేను చూపించే విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు బంగాళదుంపల్ని కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలన్నీ వేసేసుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లోనైనా పెట్టి ఉడికించుకోవచ్చండి. నేనైతే విడిగానే ఉడికిస్తున్నాను. ఇలా గిన్నెలోకి వేసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకుని ఈ బంగాళదుంపలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా చాకుతో గుచ్చామంటే చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టేసేసుకుని పైన తొక్కంతా ఒలిచేసేసుకుని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే మసాలా దినుసులు అన్నీ వేసుకోకుండా ఇలా ఒక చిన్న చెక్క ముక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు వేస్తే సరిపోతుందండి. ఈ మూడు వేసేసి ఈ మూడు జీలకర్ర అంతా కూడా వేగేంత వరకు ఇలా వేయించేసేసుకోవాలి. జీలకర్ర మనం వేసుకున్న మసాలా దినుసులన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా లైట్గా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు వేసేసుకుని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అంతా కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు చిక్కటి పెరుగును వేసుకోవాలండి. చిక్కటి పెరుగు ఈ వెయిట్లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇలా ఒక కప్పు చిక్కటి పెరుగు వేసేసుకుని పెరుగంతా కూడా ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పెరుగంతా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే కూర మొత్తానికి సరిపడా రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. అలానే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని ధనియాల పొడి, జీలకర్ర, ఉప్పు, కారం అన్ని ఈ పెరుగులో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడికించేసేసుకున్నాక బాగా కలిపేసేసుకుని దీని మీద మూత పెట్టేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసేసుకుంటే చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయ్యి మనకి బాగా కుక్ అయింది కదా. మసాలా అంతా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలన్నీ మసాలాలో బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో గరిటెతో అక్కడక్కడ కొన్ని బంగాళదుంప ముక్కల్ని ఇలా విధంగా నేను చూపించే విధంగా మ్యాష్ చేసుకోవాలి. అన్ని ముక్కలు కాకుండా ఈ విధంగా మధ్య మధ్యలో అక్కడక్కడ బంగాళదుంప ముక్కల్ని మ్యాష్ చేసుకోవాలి. అంతా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కుర్మాకి తగ్గట్టుగా అంటే గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళని పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళని పోసేసుకున్నాను. ఇలా నీళ్లు పోసేసుకొని ఈ నీళ్ళన్నీ కూడా ఈ కర్రీలో బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. ఇలా లైట్గా అక్కడక్కడ మ్యాష్ చేసేసుకొని కర్రీ అంతా ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ కుర్మాని బాగా ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఆలు కుర్మా అనేది చక్కగా ఉడికిపోయింది. కర్రీ అంతా బాగా కలిపేసేసుకుంటే మీకు వాటర్ అనేది తగ్గితే మరి కొంచెం పోసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అనేది టేస్ట్ చూసుకోండి. నాకైతే ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలానే ఇందులోనే కొద్దిగా కసూరి మెత్తి తీసుకొని ఇలా బాగా నలిపేసేసి వేసుకోవాలి. అలానే ఇందులోనే సన్నగా కట్ చేసిన కొద్దిగా పుదీనా ఆకులు, అలానే సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఆలు కుర్మా అంతా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టి మరొక్క నిమిషం పాటు బాగా ఉడకనివ్వాలి. అప్పుడే మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా ఉడికి మంచి వాసన వచ్చి మంచి రుచి కూడా వస్తుంది. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసుకున్నామంటే ఆలు కుర్మా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా త్వరగా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఆలు కుర్మా రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆలు కుర్మాని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మేతి పులావ్ని ఎలా చేయాలో చూసేద్దాము. మేతి పులావ్ కోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకున్నానండి. ఇవి మామూలు బియ్యమే, మీకు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు బియ్యం వేసేసుకున్నాక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకుని బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఈ బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఐదారు పచ్చిమిర్చి, అలానే ఒక పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టుల్చి వేసుకోవాలండి. అలానే ఇందులోనే రెండు ఇంచుల అల్లం ముక్కను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలానే ఇందులోనే ఒక కట్ట పుదీనా ఆకుల్ని శుభ్రంగా ఒలిచి కడిగేసేసుకుని ఆ పుదీనా ఆకులను కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. కాడలతో సహా ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసేసుకోవాలి.
నీళ్లు పోసేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, విడిగానైనా చేసుకోవచ్చు. నేనైతే త్వరగా అయిపోతుందని కుక్కర్లోనే చేస్తున్నానండి మేతి పులావు. ఇప్పుడు కుక్కర్ పెట్టేసేసుకున్నాక ఇప్పుడు ఈ కుక్కర్లో మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనెైనా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాక నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. అన్ని మసాలా దినుసులు ఈ విధంగా నేను చూపించే విధంగా చూడండి. ఈ విధంగా అన్ని మసాలా దినుసులు వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఈ మసాలా దినుసులన్నీ వేయించుకోవాలి. మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఆ ఉల్లిపాయని సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలానే ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని జీలకర్ర ఉల్లిపాయ ముక్కలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న బఠానీ ఉన్నాయి కదండి, ఆ బఠానీని వేసేసుకోవాలి. ఇలా ముందే బఠానీ వేసేసుకుంటే బఠానీ కూడా బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు బఠానీ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ అంతా వేసేసుకుని ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ పేస్ట్లో అల్లం వెల్లుల్లి కూడా వేసాం కాబట్టి అన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలండి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి ఇది బాగా ఉడికిపోయింది. మనకి బఠానీ కూడా బాగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల దాకా ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. ఇది ఇంట్లో పాల మీద తీసిన మేగడే. ఇలా పాల మీద మేగడ తీసేసుకొని ఆ మేగడంతా బాగా బీట్ చేసేసి ఆ క్రీమ్ని వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు మెంతికూర వేసుకోవాలండి. మెంతికూర కూడా ఇలా విధంగా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలానే ఇందులోనే మూడు నాలుగు టమాటాలను కూడా ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుని ఇప్పుడు మెంతికూర టమాటా ముక్కలు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మెంతికూర అంతా ఒక నిమిషం బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుంటే మెంతికూర అంతా బాగా దగ్గరగా అయ్యి చక్కగా ఉడికిపోయింది. మెంతికూర అంతా ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేను తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి పావు గ్లాసుల నీళ్ళని పోసుకుంటున్నాను. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒకటి పావు గ్లాసుల నీళ్ళని పోసుకుంటున్నానండి. అలా ఒకటి పావు గ్లాస్ నీళ్లు పోసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అదే మీరు విడిగా కనుక చేసుకున్నట్లయితే రెండు గ్లాసుల నీళ్ళని పోసుకోండి. నీళ్ళన్నీ పోసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. అంతా ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళని బాగా మరుగుతూ ఉన్నప్పుడే ఇప్పుడు ఇందులో పులావ్కి మొత్తం సరిపడా రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని ఉప్పు అంతా కూడా ఒకసారి కలిసేలా కలిపేసుకోవాలి. ఉప్పు అంతా కలిపేసేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అరగంట పాటు నానిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళన్నీ వంపేసేసుకొని ఆ బియ్యం మొత్తం వేసేసుకోవాలి.
నానబెట్టుకున్న బియ్యం అన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ బియ్యము, మెంతికూర, టమాటా ముక్కలు ఇవన్నీ బాగా కలిసేలాగా బియ్యం బాగా కలుపుకోవాలండి. బియ్యం అంతా కలిపేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మీద మూత తీసుకున్నామంటే మేతి పులావ్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పైన సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర వేసేసుకొని కింద నుంచి పైకి ఒకసారి మేతి పులావ్ని కలిపేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకునే మేతి పులావ్ రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో వేడివేడిగా సర్వ్ చేసేసుకొని పక్కన ఆలు కుర్మా వేసేసుకొని తిన్నామంటే ఎంతో కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కమ్మగా వేడి వేడిగా మేతి పులావ్ ఆలు కుర్మా కాంబినేషన్ రుచి అయితే అద్దిరిపోతుంది. కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేస్తారండి. ఈ కాంబినేషన్ అయితే రుచి అయితే అద్దిరిపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. నచ్చిందా అండి మేతి పులావ్ ఆలు కుర్మా వీడియో? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.